మరి ప్రకటన గ్రంథం నుండి 22వ అధ్యాయము 12వ వచనాన్ని మనము ధ్యానాంశంగా తిరిగి మనం చదువుకుందాం. ప్రకటన 22:12. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు చాలా స్పష్టంగా మనందరికీ, సకల మానవాళికి తెలియచేస్తున్న మాటలు ఏంటంటే, రెండవ రాకడలో ప్రభు వచ్చేటప్పుడు ప్రతి వాని క్రియకు చొప్పున జీతం ఇవ్వడానికి ప్రభు రాబోతున్నాడు. ప్రతి వాని క్రియకు తగిన జీతం, ప్రతి వాని వాడు చేస్తున్న పనులను గమనిస్తున్న ప్రభు, మన మనస్సునే ఎరిగిన ప్రభు, మన హృదయాలోచనలను గమనిస్తున్న ప్రభు, మనం చేస్తున్న ప్రతి క్రియను కూడా స్పష్టంగా ఆయన గమనిస్తున్నాడు. మన క్రియలకు ఈ లోకంలో మరి తగినటువంటి శిక్ష లేకపోతే తగినటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొనకపోయినా ప్రభువు ఖచ్చితంగా తీర్పు తీర్చువాడై ఉన్నాడు. కనుకనే దేవుని బిడ్డలమైన మనము అనుదినము ఇంకా పరిశుద్ధతలోనికి ఎదిగేందుకు ప్రయాసపడాలి. ప్రభు చిత్తానుసారంగా జీవించేందుకు మనం ఎల్లప్పుడూ మనల్ని మనము ప్రభువుకి సమర్పించుకునే వారిగా ఉండాలి. సో నిన్నటి దినమున మనము అపవాది సంబంధులు అలాగే దేవుని సంబంధుల గురించి మనం తెలుసుకున్నాం. మరి అపవాది మొదటి నుంచి పాపం చేయుచున్నాడని మనం తెలుసుకున్నాం. పాపం చేయవాడు అపవాది సంబంధిని మనం తెలుసుకున్నాం. ఈరోజు ఇంకొక అంశం గురించి మనము ధ్యానిస్తూ ముందుకు వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమా 13వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12, 13 వచనాలు మనం చదువుదాం. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొందుము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైన మత్సరమైన లేకయు, పగటి యందు నడుచుకొనుచున్నట్లుగా మర్యాదగా నడుచుకుందుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మరి క్రియలకు తగిన ప్రతిఫలం అని చెప్తూ ఉన్నాడు. దాంట్లో మరి యొక్క క్రియలు ఏంటంటే మరి అంధకార క్రియలు. మొదటిది నిన్న మనం తెలుసుకుంది అపవాది క్రియలు. సో ఈరోజు మనం తెలుసుకుంటుంది ఏంటంటే అంధకార క్రియలు. అంధకారము అనగానే మనకి ఏం తెలుస్తుంది? కటిక చీకటి. కాబట్టి అంధకార సంబంధమైన క్రియలు మనలను వెలుగు నుంచి అంధకారంలోనికి నడిపించేందుకు అపవాది వేసే అస్త్రాలే ఈ అంధకార క్రియలు. మనల్ని అంధకారంలోనికి నడిపించాలని దుష్టుడు ఏం చేస్తాడు? అంధకార క్రియల మీద దృష్టి పెట్టింపజేస్తాడు. అంధకార క్రియలు చేసేందుకు వాడు మనుషుల్ని ఫోర్స్ చేస్తుంటాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మరి అంధకార క్రియల గురించి 13వ వచనం చెప్తుంది, అల్లరితో కూడిన ఆటపాటలు అంధకార క్రియలు అని చెప్తున్నాడు. మత్తు అంధకార క్రియ అంటున్నాడు. కామ విలాపములు అంధకార క్రియలు అంటున్నాడు. పోకిరి చేష్టలు అంధకార క్రియలు అంటున్నాడు. కలహము అంధకార క్రియలు అంటున్నాడు. మత్సరము అంధకార క్రియలు అంటున్నాడు. ఇవన్నీ కూడా మరి ఎక్కడి నుంచి మనిషిలోనికి సాతానుడు చొప్పిస్తున్నాడు చూడండి. ఈ క్రియలన్నీ మనం గమనిస్తే ఈ క్రియలు మనకు చాలా స్పష్టంగా ఎక్కడ కనిపిస్తాయంటే ముఖ్యంగా మనకు సినిమాల్లో కనిపిస్తాయి. నేను చెప్పిన ప్రతి క్రియలు, అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమా పాటలు, మరి కామ విలాపం, మత్తు సినిమాల్లో మరి ప్రతి విధమైనటువంటి తాగుడు, మరి ప్రతి విధమైనటువంటి తాగుడుకు సంబంధించినటువంటి క్రియలు కనిపిస్తాయి. అలాగే కామ విలాపం, అసహ్యమైనటువంటి క్రియలు సినిమాల్లో చూస్తాం. పోకిరి చేష్టలు అవే సినిమాల్లో మనం చూస్తున్నాం. అలాగే గొడవలు, కలహాలు, మత్సరాలు, ఇవన్నీ కూడా సినిమాల్లోనూ, టీవీ సీరియల్స్లోను, సెల్ ఫోన్లో చూసేటటువంటి అసభ్యమైన సైట్లలోను, వీటిల్లో సాతానుడు చొప్పించి అంధకార సంబంధమైన క్రియలతో మానవుని హృదయాన్ని మరి అంధకారం చేసేస్తున్నాడు. మనలో దేవుడు పెట్టిన దీపమును ఆరిపోయే విధంగా అంధకారములోనికి మానవుడు నడిపిస్తున్నాడు. మానవుడు ఈ గ్రహింపు లేక అంధకారం వైపు నడుస్తూ ఉన్నాడు. ఈ అంధకార క్రియల విషయంలో దేవుని బిడ్డలు జ్ఞానము కలిగి నడుచుకోవాలి. ఈ అంధకారమును ఎక్కడ ప్రారంభిస్తారంటే మన కన్నులతో ఈ పాపమును చేపించి మన కంటి ద్వారా మన హృదయంలో ఉన్నటువంటి దీపమును వాడు ఆర్పివేస్తాడు.
కనుకనే మనము చాలా జాగ్రత్తగా ఈ అంధకారం అంటే మన కళ్ళు వెలుగిచ్చుటకు మన కన్నులు దేవుడిచ్చాడు. ఈ కన్నుల్లో ఉన్నటువంటి వెలుగును ఆర్పివేసే క్రియల నుంచి మనల్ని మనము దూరపరుచుకోవాలి. మనము జాగ్రత్త పడాల్సిన వారమై ఉండాల్సిన వారమై ఉన్నాం. సాతానుడు ఇప్పుడు ఈ లోకం మీద వేసిన అతిపెద్ద వల ఏంటంటే అంధకార క్రియల్లో మానవుని ఇరుకబెట్టడం. అందువల్లనే ఈ అంధకార క్రియలు చూసే కొలది మానవుడు ఈ పాపముతో లోకాన్ని నింపుతున్నాడు. ఈ క్రియలన్నీ మరి వాడు చూసిన విధంగా ఈ లోకంలో పాపములు జరుగుతూ ఉన్నాయి. అంధకారముతో పాపంతో ఈ లోకాన్ని నింపుతూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలోకి మనం వెళ్దాం. ఎఫెసీ 5వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చదువుదాం. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమై ఉన్నది. కాబట్టి స్పష్టంగా వాక్యం చెప్తుంది, ఇవి రహస్యమందు జరిగించే క్రియలు అంటే ఈ అంధకార క్రియలు రహస్యమందు జరుగుతాయి. చూడండి, ఇటు పాపపు క్రియలు చూసేవాళ్ళు ఎక్కడ చూస్తుంటారు? ఎక్కడ చూస్తారు? బహిరంగంగా ఓపెన్ ప్లేసులో చూస్తుంటారా? లేదు. ఇటువంటి అంధకార క్రియలకు సంబంధించినవన్నీ కూడా మరి ఒక చీకటి ప్రదేశంలో సినిమాలు వేస్తుంటారు. ఇటువంటి చీకటి క్రియలు చూసేదానికి ఎవరు లేని స్థలాల్లోకి వెళ్ళి సెల్ ఫోన్లలో చూస్తుంటారు. ఇవంతా కూడా ఏంటంటే దేవుని వాక్యము రహస్యమందు జరిగించే పనులు అని స్పష్టంగా దీని గురించి రాస్తుంది. రహస్యమందు పాపము కొరకు సాతానుడు ప్రేరేపిస్తాడంట ఈ అంధకార క్రియల ద్వారా. దానివల్ల హృదయము గాఢాంధకారంగా మారిపోతుంది. మానవుని జీవితము పరిశుద్ధత కంటే పాపము వైపుకు ఎక్కువగా ప్రేరేపించబడతాడు, ఆకర్షించబడతాడు. వాడు పాపము మానలేని కనులు కలిగిన వాడిగా మారిపోతాడు. పాపం మానలేని కనులు వచ్చేస్తాయి వాడికి. ఈ కనులతో ఏది చూస్తాడో అది వాడిని మరి లాక్కొని వెళ్తుంది పాపం చేయడానికి. కనుకనే ఇది ఇటువంటి రహస్యంలో జరిగించే పనుల గురించి మాట్లాడుటకైనా కూడా అది అవమానకరంగా ఉన్నదని దేవుడు చెప్తున్నాడు. సో రెండో పేతురు రాసిన పత్రిక రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వాక్యంలో మనం చదివితే, ఇటు అంధకార క్రియలు చేసే వాళ్ళ గురించి ఆయన ఏం చెప్తున్నాడంటే, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకోపోవు మేఘములై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రం చేయబడింది. ఇట్లా అంధకార క్రియల మీదనే దృష్టి ఉంచు, లేదా అంధకార క్రియల్లో పట్టుబడుతుండేవాళ్ళు. మరి దాంట్లోనే అదే అధ్యాయంలో 2వ అధ్యాయం 14వ వచనంలో వాక్యం చెప్తుంది, మరి వ్యభిచారిని చూచి ఆశించుచు పాపం మానలేని కనులు గలవారంట. పాపం మానలేకపోతున్నారు, వాడికి అడిక్ట్ అయిపోతున్నారు, పాపంలోకి అడిక్ట్ అయిపోయి దాని కొరకు మరి ఏమి చేయడానికైనా తెగించేటటువంటి పరిస్థితులు మనిషిని జీవితంలో వచ్చేస్తున్నాయి. ఆ విపరీతమైన పాపపు ప్రేరేపణతో వారు చేసే దుర్మార్గపు క్రియలు మనం ప్రతిదినము గమనిస్తున్నాం. ప్రతిదినము మరి టీవీలలో, వార్తల్లో, మరి న్యూస్ పేపర్లో మనం చూస్తూ ఉన్నాం. భయంకరమైనటువంటి సంభవాలు ఎందుకు జరుగుతున్నాయంటే అంధకార క్రియలతో సాతానుడు ఈ భూమిని ప్రతి మానవుని నింపుతూ ఉన్నాడు. ఇటువంటి వారి కోసం అంట దేవుడు చెప్తున్నాడు, వీళ్ళు అంధకార క్రియలు చేస్తున్నారు కాబట్టి గాఢాంధకారం వారి కొరకు ఏర్పాటు చేయబడింది. ఇట్టి పాపములో ఉండే వారి కోసమే గాఢాంధకారం అనే నరకం ఎదురు చూస్తుంది. గాఢాంధకారం అనేటువంటి నరకము నోరు బిగ్గరగా తెరిచి ఇటువంటి వారి కోసమే ఎదురు చూస్తూ ఉంటారట. మరి యెషయా గ్రంథంలోకి మనం వెళ్తే, యెషయా గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనంలో మనము చదివితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితంగా తన నోరు తెరుచుచుందంట. వారిలో గనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించువారు అందరూ పడిపోతారు. చూసారా, పాతాళం యొక్క నోరు అపరిమితంగా తెరవబడింది ఈ దినాల్లో. అంధకార క్రియలు చేసే ప్రతి ఒక్కరి కొరకు పాతాళపు నోరు తెరవబడిందంట. ఈ లోకంలో గనులు అని మరి గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకొని, మరి ఈ దినాల్లో పేరు ప్రఖ్యాతులు ఎవరికి ఉన్నాయి? ఫిలిం స్టార్స్కి. మరి ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులు అంటే ప్రతి పాపం చేసేవాడికే పేరు ప్రఖ్యాతలు ఎక్కువ. అటి గనులు, మరి వారిని అనుసరించే సామాన్యులు, ఈ ఘోష చేసేవాళ్ళు, హర్షించేవారు. అంటే చూడండి, వీళ్ళకి ఫ్యాన్స్ ఫాలోయింగ్లు ఉంటాయి. వీటికి ఓయమ్మో యూట్యూబ్లో వాటిలో వీటిలో లైక్లు పెరిగిపోతుంటాయి. తప్పు ఆ అసభ్యమైన వాటిని చూసే వాళ్ళు ఎక్కువ మంది.
దాన్ని ఆశించే వాళ్ళు ఎక్కువ మంది. మరి గనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించేవారు అందరు దాంట్లో పడిపోతారంట. ఎక్కడ పడిపోతారు? పాతాళంలోకి వెళ్ళిపోతారు, గాఢాంధకారంలోనికి వెళ్ళిపోతారు. దేవుని వాక్యము మరి ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అదే యెషయా గ్రంథము 24వ అధ్యాయంలో కూడా మనం వెళ్తే, యెషయా గ్రంథం 24వ అధ్యాయము మరి సరే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే, ఇంకొక దగ్గర వాక్యం ఏం చెప్తున్నదంటే పాతాళం వారిని పట్టుకుంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పాపము చేయు వారి కొరకే పాతాళాన్ని దేవుడు సిద్ధపరిచినాడు. దేవుని మహాకృప ఏంటంటే ఈ మధ్య మన అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఒక రూల్ పెట్టారంట. ఏం పెడుతున్నారంటే మరి ఆ దేశంలో ఎటువంటి పోర్న్ వీడియోస్, పాపము సంబంధించినటువంటి వీడియోలు ఇక మీదట రిలీజ్ చేయకూడదు. అట్లా రిలీజ్ చేసిన వాళ్ళకి 30 ఏళ్ళు జైలు శిక్ష అని చెప్పి రూల్ తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. ఇటువంటి కార్యాలు ప్రభువు చేస్తున్నందుకు మనం దేవుని స్తుతించాలి. సో అక్కడ ఆ దేశంలో దాన్ని బ్యాన్ చేశారంట. మన దేశంలో ఇంకా వాటిని అభివృద్ధి పరుస్తూనే ఉన్నారు. కాబట్టి పాపం మానలేనటువంటి కన్నులు, మరి పాపమునకు ప్రేరేపించేటటువంటి పరిస్థితులు మన దేశంలో మనం భయంకరంగా చూస్తాం. ప్రపంచమంతటా మనం దీని యొక్క క్రియలు చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయంలోకి మనం వెళ్తే, యోహాను సువార్త 3వ అధ్యాయము 19, 20 వచనాల్లో దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. చూద్దాం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమించారు. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. ఎందుకు మరి ఈ దినాల్లో సువార్త ప్రకటిస్తుంటే మనుషులు ఈ అయిష్టతతో, మరి కోపంతో, కసితో నింపబడిపోతున్నారు. యేసు ప్రభు గురించి ఒక్క మాట చెప్పినా కూడా, అయ్యా యేసుని రక్షిస్తాడనే మాట చెప్తే ఎందుకు తిరగబడుతున్నారంటే హృదయము అంధకారముగా మారిపోయింది. వాళ్ళ క్రియలు చెడుతో నింపబడిపోయినాయి. చెడుతనాన్ని వాళ్ళు ప్రేమిస్తున్నారంట. వాళ్ళు వెలుగును కాక చీకటిని అధికముగా ప్రేమించి అంధకార క్రియలను వారు కోరుకుంటున్నందువల్ల వారు దేవుని వార్త నిన్ను వెలిగిస్తుంది. యేసు ఈ లోకానికి వెలుగై వచ్చాడు అనే సత్యము ప్రకటిస్తున్నప్పుడు తిరగబడుతున్నారు. దేవుని బిడ్డల్ని హింసిస్తున్నారు, దేవుని బిడ్డల్ని చంపివేస్తున్నారు. ఇటు దుర్మార్గపు క్రియలు ఎందుకు ఇప్పుడు ఈ దినాలు అధికమవుతున్నాయంటే అంధకారము వాళ్ళ హృదయాలను నింపివేసింది.
దేవుని బిడ్డలైన మనము అట్టి క్రియల గురించి బహుజాగ్రత్తగా ఉండాలి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. కిందనున్న పాతాళము తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గంలో నడుచుకుంటాడంట. హల్లెలూయా. కాబట్టి అంధకార క్రియలు చేసేవారి కొరకు సిద్ధపరచబడినటువంటి గాఢాంధకారములోనికి నేను వెళ్ళకూడదు అని బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? పరలోకానికి వెళ్ళడానికి, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య రాజ్యంలోనికి చేరుకోవడానికి, ప్రభు అనుగ్రహించిన ఈ గొప్ప రక్షణను జాగ్రత్తగా కాపాడుకుంటూ జీవ మార్గములో నడుస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎలా ఉండాలి? బుద్ధిమంతులుగా ఉండాలి. జరుగుతున్న ఈ సంభవాలు, పరిస్థితులు మనం గమనిస్తున్నప్పుడు ప్రతి క్రియకు జీతం ఇవ్వడానికి ప్రభు త్వరలో రాబోతున్నాడు కనుక మనము బుద్ధిమంతులుగా పరమునకు చేరే జీవ మార్గములో అనుదినము జాగ్రత్తగా నడిచేవారిగా ఉండాలి. ఇంకా పరిశుద్ధంగా, ఇంకా దేవునికి లోబడి జీవించేవారిగా, మరి దేవునికి మహిమ తెచ్చే జీవితాలు కలిగిన వారిగా మనం జీవించేందుకు ప్రయాసపడాలి. హల్లెలూయా. కాబట్టి బుద్ధిహీనులుగా మనం ఉండక బుద్ధిమంతులుగా మనం మారినప్పుడే పాతాళం నుంచి మనం తప్పించబడతాం. పాతాళం నుంచి తప్పించబడతాం. ఈ దినమున అంధకార సంబంధమైన క్రియలు ఈ లోకాన్ని నింపి ఉన్నాయి. మరి ఈ లోకంలో అంధకారంలోనికి తీసుకువెళ్లేందుకు కారణమైనటువంటి మరి మూవీస్ కావచ్చు, మరి మొబైల్స్ కావచ్చు, మరి ఈ యొక్క మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి? మనిషి హృదయాన్ని అంధకారంగా మార్చివేస్తున్నాయి. అందువల్లే వాడు దారి కానరాక వాడు పాపములో మునిగిపోతూ పాపములోనే జీవించి వాడి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నాడు. జాగ్రత్త. దేవుని బిడ్డలైన మనము ఈ అంధకార క్రియలను విసర్జించమంటున్నాడు. అంధకారం నుంచి మీరు దూరంగా పారిపోండి. అట్టి క్రియల గురించి మనం మాట్లాడడానికి అవమానకరమైన మాటలు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలు పరిశుద్ధత నుంచి పరిశుద్ధతలోనికి ఎదగాలి. పరిశుద్ధత నుంచి అతి పరిశుద్ధతలోనికి మనము వెళ్ళాలి. దానికి పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మదేవునికి మనల్ని మనం అర్పించుకునే కొలది ఆత్మదేవుడు నీలో ఉండి నిన్ను పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. హల్లెలూయా. పరిశుద్ధపరచబడేవారు పరలోకానికి చేరుకుంటారు, అపవిత్రపరచబడేవారు పాతాళానికి వెళ్ళిపోతారు. దేవుని బిడ్డలైన మనము ఈ ఉదయకాలంలో ఏ మార్గంలో వెళ్తూ ఉన్నాం?
మన మార్గం ఎలా ఉంది? జీవ మార్గంలో మనము నడుస్తూ ఉన్నామా, లేక మన మార్గాలు పాతాళ మార్గం వైపు వెళ్తూ ఉన్నాయా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన మార్గాలు మనం సరి చేసుకోవాలి. బుద్ధిమంతులుగా మన మార్గాన్ని ఏం చేయాలి? జీవ మార్గం వైపు తిప్పాలి. ప్రభువు చేతికి ప్రతి విధమైన అంధకారాన్ని అప్పగించి ఆయన పరిశుద్ధ రక్తంతో మనం కడిగి కడిగి పరిశుద్ధపరచబడి మరి వెలుగు సంబంధులుగా మనం జీవించాలి. జీవపు వెలుగుతో మనం నింపబడాలి. అంధకారంలో పడిపోతున్న అనేకులకి వెలుగుచ్చు వారిగా మనం ఈ లోకంలో దేవునికి సాక్షులుగా జీవించాలి. సో ప్రభు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, ప్రతి వాని క్రియకు తగిన జీతం ఇవ్వడానికి మీరు త్వరలో రానై ఉన్నారు తండ్రి. నైనా అంధకార క్రియలతో ఈ లోకంలో సాతానుడు నైనా జనుల హృదయాలను నింపుతూ ఉన్నాడు. నాయన పాపం మానలేని కన్నులు మానవులకు వచ్చేస్తున్నాయి నాయనా. మరి తండ్రి, ముఖ్యంగా తండ్రి ఈ అంధకార క్రియలు, మరి తండ్రి సినిమాల్లో విపరీతమైనటువంటి అల్లరితో కూడిన ఆటపాటలు నాయన, కామ విలాపములు నాయన తండ్రి, పోకిరి చేష్టలు తండ్రి, అయ్యా కలహాలు తండ్రి నైనా, పలు విధాలైనటువంటి అసభ్యతతో నింపి మరి సినిమాలను నైనా, టీవీలో వస్తున్నటువంటి సీరియల్ని అయితేనేమి నైనా తండ్రి, మరి ఆన్లైన్లో మొబైల్స్ ద్వారా వస్తున్నటువంటి పాపపు క్రియలైతే పలు విధాలుగా మనిషి హృదయాన్ని నైనా అంధకారముతో సాతానుడు నింపివేస్తున్నటువంటి ఈ దినాల్లో మీరు చెప్తున్నారు, అన్యాయస్తుడు అన్యాయస్తుడుగా ఉండని, అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండని, కానీ పరిశుద్ధుడు నీతిమంతులు ఇంకా పరిశుద్ధులుగా తయారవుందని మీరు సెలవిస్తున్నారు. ఎందుకంటే ప్రతి వారికి ఇవ్వాల్సిన జీతం నా యొద్ద ఉందని చెప్తున్నారు. ప్రభువా, నీకు వందనాలు. అటు పరిశుద్ధతలో మేము ముందుకు వెళ్ళేందుకు బుద్ధిమంతుల వలె నైనా పరమునకు పోవు జీవ మార్గంలో నడుచుకోవడానికి మాకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, అంధకార క్రియలు చేయు వారి కొరకు నైనా పాతాళం సిద్ధంగా ఉండగా అయ్యా తండ్రి, ఆ పాతాళము వైపు నైనా మా యొక్క పాదములు నడువక పరిశుద్ధత వైపు మేము నడిచేందుకు, ప్రభు చిత్తానుసారంగా జీవించేందుకు మాకు ఈ లోకంలో కృప దయచేయమని నైనా అంధకారంతో నింపబడినటువంటి ఈ లోకంలో క్రీస్తు వెలుగుని నైనా ప్రకాశింపచేసేందుకు మమ్మల్ని మీరు వాడుకొనమని మీ చేతికి తండ్రి మా జీవితాలను అర్పిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.